మన Tollywood super star Mahesh Babu director Trivikram combination లో వచ్చిన Guntur Kaaram సినిమా రెండు రోజుల్లో వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమాని నెగిటివ్ రివ్యూస్ తో ఎంత తొక్కేద్దామని చూసినప్పటికీ కూడా సూపర్ స్టార్ Mahesh babu కి మాస్ ఆడియన్స్ లోనే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ లో కూడా బీభత్సమైన సపోర్ట్ ఉందని మర్చిపోయి ఉంటారు. మూడవ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి మాస్ సెంటర్స్ లో కన్నా ఏ సెంటర్స్ లో అంటే ఆంధ్ర మరియు వైజాగ్ లాంటి ఏరియాలో ఆల్మోస్ట్ రికార్డు లెవెల్లో ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. మూడవ రోజు ఫ్యామిలీ ఆడియన్స్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పట్టారు. నూట ముప్పై మూడు కోట్ల టార్గెట్ తో బాక్స్ ఆఫీస్ బరిలో దిగిన ఈ సినిమా ఆల్మోస్ట్ రెండు రోజుల్లోనే అరవై కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించేసింది. ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా ఆల్మోస్ట్ టూ మిలియన్ కి పైగా రికార్డ్ అయితే నమోదు చేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా ప్రస్తుతానికి టాక్ తో సంబంధం లేకుండా కలెక్షన్లు అయితే సాధిస్తోంది. ఈ సినిమాకి పోటీగా దాదాపు మూడు సినిమాలు రిలీజ్ అయినప్పటికీ ఆ సినిమాల ప్రభావం గుంటూరు కారం సినిమా పైన అయితే పడలేదనే చెప్పాలి. నైజాం లాంటి మాస్ ఏరియాల్లో కూడా ఈ సినిమాకి రెండవ రోజు ఆరు కోట్ల రేంజ్ లో షేర్ రాగా ఇంకా మూడవ రోజు నైజాం లో రెండవ రోజు కన్నా ఎక్కువ కలెక్షన్లు ఉండే అవకాశం అయితే ఉంది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో ఇరవై ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్లు, సీడెడ్ లో నాలుగు పాయింట్ మూడు ఆరు కోట్లు, ఉత్తరాంధ్రలో ఐదు పాయింట్ ఒకటి ఆరు కోట్లు, ఈస్ట్ గోదావరిలో నాలుగు పాయింట్ ఐదు ఆరు కోట్లు, వెస్ట్ గోదావరిలో రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు, గుంటూరులో నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు, కృష్ణా జిల్లాలో మూడు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు, నెల్లూరులో ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు నలభై తొమ్మిది కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్ అయితే సాధించేసింది. కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడు పాయింట్ ఏడు ఆరు కోట్లు. ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర పదమూడు కోట్ల షేర్ ని సాధించిన ఈ cinema world wide box office దగ్గర కేవలం రెండు రోజుల్లోనే అరవై ఎనిమిది కోట్ల షేర్ ని సాధించేసింది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే నూట ముప్పై మూడు కోట్ల షేర్ ని సాధించాలి. ఇంకా అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి మూడవ రోజు రెండవ రోజు కన్నా ఎక్కువ కలెక్షన్లు రాబోతున్నాయి కాబట్టి మూడు రోజుల్లో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి డెబ్బై ఎనిమిది కోట్ల రేంజ్ లో కలెక్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా బాక్స్ ఆఫీస్ దగ్గర సంక్రాంతి ఫెస్టివల్ కూడా మరో ఐదు రోజుల వరకు ఉండటంతో ఈ ఐదు రోజుల్లో ఆల్మోస్ట్ వంద కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించబోతుందనే చెప్పాలి. నెగిటివ్ టాక్ తో ఈ రేంజ్ లో కలెక్షన్లు సాధించడం కేవలం సూపర్ స్టార్ కి మాత్రమే సాధ్యమైంది. గుంటూరు కారం సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.